ఎన్ని ఫోటోలు తీస్తున్నా?
సార్, మల్దీవ్ మీద నుంచి లైన్ వస్తుంది.
పాములు వస్తున్నాయి, కరెంట్ లేదు మాకు.
చేస్తాంలే, చేస్తాం.
ఇట్టైనా సైడ్ రండి మా.
రెండు మూడు రోజులు బోర్ వేస్తారు. ఐదు బోర్లు ఇచ్చింది ఎల్లాపల్లి మేడం.
బోర్లు ఇచ్చున్నాం, బోర్లు ఇచ్చున్నాము.
వేసేస్తారు రెండు మూడు రోజులు వేస్తారు.
బోర్లు ఇచ్చున్నాము, మీ లీడర్లు వేయడమే లేటు.
అక్క, నువ్వు సైడ్ కట్టానా పోయి ఇట్టనా సైడ్.
వాళ్ళే వాళ్ళే. పంచాయతీ పంచాయతీ సెక్రటరీ విజయవాడకి పోయినాడు వర్షం తుఫాన్ కోసం అని చెప్పి. ఆయన వచ్చిన తర్వాత వీధి లైట్లు.
వాళ్ళు.
దేశ రాజకీయాల్లోనే గొప్ప రాజకీయ నాయకుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి నిన్న రాత్రి మరణించడం జరిగింది. వారి మరణం చాలా బాధాకరణం. ప్రతి ఒక్క నాయకుడు ఆయనకి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్న నాయకుడు. మనకందరికీ కూడా చాలా బాధాకరం ఆ విషయం. ఈరోజు ఇక్కడ ఎల్లాయపాలెంలో ఈ ఆర్టీసీ బస్ ఓపెనింగ్కి విచ్చేసిన ఎల్లాయపాలెం గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, మండల అధికారి ఫోన్ చేసి చెప్పగానే స్పందించిన ఆర్టీసీ అధికారి డిఎం గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏడు వేల మంది ప్రజలున్న ఈ ఏడు వేలు ఓట్లు ఉన్న ఆరు వేల మంది ప్రజలున్నా అని చెప్తున్నాడు. ఇలా ఏంటో నాకు అర్థం కావట్లే. అదే ఆరు పదివేలు జనాభా ఉన్న ఈ ఎల్లాయపాలెం గ్రామానికి ఇంతవరకు ఆర్టీసీ బస్ లేదని మీ నాయకులు నా దగ్గరకు వచ్చి కోరడం జరిగింది. దీనివల్ల పిల్లలు పిల్లలకి రావాల్సిన వాళ్ళ పాసులు అవి ఉంటాయి కదా, కాలేజెస్ కి స్కూల్స్ కి పోయే వాళ్ళకి వాళ్ళ పాసులు వాళ్ళకి అందట్లేదు ఆర్టీసీ బస్సు లేనందువల్ల. అలాగే వృద్ధులకి వాళ్ళకి కూడా దాంట్లో వాళ్ళకి రావాల్సిన రాయితీలు వాళ్ళకి రావట్లేదని చెప్పి ఆర్టీసీ బస్ మాకు చాలా అవసరము, ఇప్పటి వరకు లేదు అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. వీళ్ళు మీ నాయకులు అడిగిన వెంటనే నేను డిఎం గారిని ఫోన్ చేసి అప్పటికప్పుడే అడగడం జరిగింది. ఆయన కూడా వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది. నాకు ఈరోజు మీ ఊర్లో ఈ బస్సు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం అనిపించింది. మేబీ ఇది చూసి ఇంకా ఎన్ని గ్రామాల వాళ్ళు వస్తారో అది చూడాలి. చాలా గ్రామాలకి ఇలాగే బస్సులు లేవని చెప్పి, బస్సు సౌకర్యాలు సరిగా లేవని చెప్పి అడుగుతున్నారు. దానికి సార్ కూడా మాకు తగినట్టు స్పందించాలని చెప్పి డిఎం గారిని కూడా నేను కోరుకుంటున్నాను. నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించిన ఎల్లాయపాలెంకి ఇది నేను మూడోసారి రావడం, ఇక్కడికి రావడం మూడోసారి. మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా నేను తీరుస్తానని మీకు మరీ మరీ మాటిస్తున్నాను. మీ నాయకులు వాళ్ళ వాళ్ళ సమస్యలు తీసుకొని ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు. వీళ్ళందరూ ఒకరికి తెలియకుండా ఇంకొక సమస్యలు తీసుకొని వస్తున్నారు.
అప్పుడు ఆ ఊరికి ఎన్నో ప్రయా ప్రయోజనాలు సమకూర్చుకోవచ్చు. ఎలక్షన్స్ వరకే పార్టీలు అవన్నీ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ ఊరు అభివృద్ధి, ఏ పార్టీ వస్తే ఏ నాయకులు ఎమ్మెల్యేలు అవుతారో వాళ్ళ చేత మీ ఊరుని అభివృద్ధి చేయించుకోవడమే మీ లక్ష్యంగా నాయకులు పయనించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను సభాముఖంగా. అదే విధంగా మీకందరికీ ఇంకొకటి చెప్పదలుచుకున్నాను. మనము విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గారి సహకారంతో, స్విమ్స్ వారి సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ని మన కోవూరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడం జరిగింది. గత నాలుగు రోజులుగా ఇందుకూరుపేట మండలంలో.